ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఆదివారం ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం నాడు దేవుడు తన వాక్యాన్ని ధ్యానించటానికి మీకు నాకు ఇచ్చిన ఆయన కృపను బట్టి ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు సువార్త పఠనములో లూకా సువార్త పదవ అధ్యాయము ఒకటి నుంచి మరి ఇరవై వచనాల వరకు మనం చూసినట్లయితే ఇక్కడ యేసు ప్రభువారు డెబ్బది మంది శిష్యులను మరి నియమించుకొని ఇద్దరిద్దరిగా వారిని పంపుతూ వారితో ఈ విధంగా చెప్తున్నాడు. మీరు సువార్తను, దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి వెళ్ళండి. ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో, ఎవరైతే మీ మాట వింటారో వారికి మీ దీవెనలను మరి ఇవ్వండి. ఎవరైతే మిమ్మల్ని తిరస్కరిస్తారో, ఎవరైతే మిమ్మల్ని చేర్చుకొనకుండా ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని ఆదరించకుండా ఉంటారో వారికి మరి మీ పాదధూళిని ఆ ఇంటి వద్ద కానీ లేదా ఆ పట్టణము వెలుపల కానీ దులపండి. వారి యొక్క గతి సొదొమ గొమొర్రాల కంటే దారుణంగా ఉంటుంది. మిమ్మల్ని చేర్చుకొని వారికి, మీ మాట వినని వారి యొక్క గతి మరి ఏ విధంగా ఉంటుందో నేను వారికి విధించేటటువంటి శిక్షను బట్టి వారికి తెలుస్తుందని దేవుడు వారికి చెబుతూ వారిని ఇద్దరిద్దరుగా మరి పంపటాన్ని మనము చూస్తున్నాం ప్రియులారా. ఎంత ఎంతగా ఆయన వారిని పంపుతూ, త్రోవలో ఎవరినైనాను కుశ కుశల ప్రశ్నలు అడగవద్దు, మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు, లూకా సువార్త పదో అధ్యాయము ఐదో వచనము, ఆ ఇంటికి సమాధానముగాకని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలిచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. వారు మీకు ఇచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు. ఇంటింటికి తిరగవద్దు. మీరు ఏ పట్టణములోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మను చేర్చుకుంటే మీ ముందున పెట్టినవి తినుడి, అందులో ఉన్న రోగులను స్వస్థపరచుడి. దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చినదని వారితో చెప్పుడి. మీరు ఏ పట్టణంలోనైనాను ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాని వీధుల్లోనికి పోయి మా పాదములకు అంటిన మీ మీ పాదములకు అంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము.
అయినను దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని తెలుసుకొనుడని చెప్పుడి. ఆ పట్టణపు గతి కంటే సొదొమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వదగినయుండునని మీతో చెప్పుచున్నాను అని దేవుడు వారితో చెప్తున్నాడు. ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో, ఎవరైతే మిమ్మల్ని ఆదరిస్తారో, ఎవరైతే మీకు భోజనం పెడతారో వారిని దీవించండి. వారి యొక్క బాధలు సాధలు అలాగే వారికి కలిగినటువంటి రోగాలను మీరు పోగొట్టండి. ఎవరైతే మిమ్మల్ని చేర్చుకోకుండా మిమ్మల్ని మరి ఆదరించకుండా ఉంటారో మీ కాళ్ళ దుమ్ముని దులిపివేయండి. అంటే మరి ఈ రోజులలో వాహనాల మీద వెళ్ళటం మూలంగా పాదాలకు మరి నీళ్ళు అవసరం లేదని వెనుకటి రోజుల్లో మరి నడుచుకుంటూ వెళుతున్నటువంటి మా సమయంలో మరి ఇప్పుడున్నటువంటి రోడ్లు లేవు కనుక ఆ దుమ్ముతోనూ ధూళితోనూ ఉన్నటువంటి వారి యొక్క పాదాలు కడుక్కోమని, అంటే ఎవరైనా ఆదరించటం అంటే ముందు కాళ్ళు కడుక్కోండి అని చెప్పినప్పుడు వారికి ఉన్నటువంటి పాదాల ధూళి పోతూ ఉంది వారు ప్రయాణం చేస్తూ వచ్చినప్పుడు. లేదు ఎవరు ఆదరించి కాళ్ళు కడుక్కోండి అని ఆ వారికి నీళ్ళు ఇవ్వనప్పుడు ఆ ధూళి అలాగే ఉంటుంది కనుక అక్కడ ధూళి దులిపేయమని చెప్పాడు ప్రియులారా. మరి ఆ ధూళి అంటే వారి వారిని ఆదరించకపోవటం వల్ల, వారిని కాళ్ళు కడుక్కోండి అని చెప్పకపోవటం వల్ల వారి పాద ధూళి ఎలా ఉంటుంది కనుక దానిని దులిపివేయమన్నాడు. ప్రియులారా, ఈ డెబ్బై మంది శిష్యులను పంపినటువంటి దేవుడు ముందుగా ఈ డెబ్భై మంది ఉన్నారంటే ఈ డెబ్భై మంది యేసు ప్రభు వారు సువార్త ప్రకటించే ముందు వీరెవరూ లేరండి. ఒక పన్నెండు మందిని ఆయన ఏర్పరచుకున్నారు. లూకా సువార్త ఆరో అధ్యాయము పదమూడు నుంచి మనము పదహారు వచనాలు చూసినట్లయితే ఇక్కడ యేసు ప్రభు వారి పన్నెండు మంది శిష్యుల్లో కూడా ఆరుగురు శిష్యులు ఒక కుటుంబం, ఒకే కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వారే. వారిలో పేతురు, ఆంద్రేయ అన్నదమ్ములు, అలాగే పెద్ద యాకోబు, చిన్న యా సారీ యోహాను, వారిద్దరూ కూడా ఒక సంతానమై ఉన్నారు, ఒక తెలుగు జన్మించినటువంటి వారు. అలాగే చిన్న యాకోబు అల్ఫయి కుమారుడైనటువంటి యాకోబు అని చెప్పబడుతుంది ప్రియులారా ప్రియులారా అల్ఫయి కుమారుడైనటువంటి యాకోబు, అతని సహోదరుడైనటువంటి యోధా. యోధాలు ఇద్దరు ఉన్నారు, ఇస్కరియోతు యోధా ఒకడు, మరి చిన్న యాకోబు అల్ఫయి కుమారుడైనటువంటి యాకోబు యొక్క సహోదరుడైనటువంటి యోధా. వీరు మూడు కుటుంబాల నుంచి ఇద్దరిద్దరుగా వచ్చారు. తర్వాత పిలుపు, బర్తలోమయి, మత్తయి, సీమోను, తోమా, ఇస్కరియోతు యోధా, వీళ్ళొక ఆరుగురు.
మూడు కుటుంబాల నుంచి ఆరుగురు అన్నదమ్ములు అన్నదమ్ములు వచ్చారు. అలాగే వేరు వేరు కుటుంబాల నుంచి ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, సీమోను, తోమా, ఇస్కరియోతు యూదా వచ్చారు. మరి ఈ మొదటగా వీరిని ఏర్పరచుకున్నట్లుగా మనము లూకా సువార్త ఆరో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల వరకు చూసినట్లయితే మనము తెలుసుకోగలం ప్రియులారా. ఈ పన్నెండు మందిని ఏర్పరచుకున్న తర్వాత ఆ పన్నెండు మంది కాస్త డెబ్భై మంది శిష్యులు అయ్యారు ప్రియులారా. యేసు ప్రభు యొక్క సేవ అంటే ఆషామాషి కాదు. అలాగే అనేక కష్టాలను నష్టాలను వారు భరించవలసిన వారై ఉన్నారు ప్రియులారా. ఈ డెబ్భై మంది అయ్యారు. డెబ్భై మంది యేసు ప్రభు వారితో, పన్నెండు మంది ఉన్నటువంటి వారు డెబ్భై మంది అయ్యారు. డెబ్భై మంది కూడా యేసు ప్రభు వారితో బాగానే ఉన్నారు. వీరు వెళ్ళి అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేసినట్లుగా మనం ఇప్పుడు లూకా సువార్త పదాధ్యాయము పదిహేడు ఇరవై వచనాలు చూసినట్లయితే వారు వెళ్ళి వచ్చి అనేకమైనటువంటి అద్భుత కార్యాలు మేము చేసామని చెప్పినప్పుడు ఆయన ఎంతో సంతోషించినట్లుగా మనము చూడవచ్చు. పన్నె పదిహేడు వచనం, ఆ డెబ్బై మంది శిష్యులు సంతో సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామ మహిమ వలన నీ నామం వలన మాకు లోబడవచ్చున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపువలే ఆకాశం నుండి పడుట చూచితిని. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు బల శత్రువు బలవంతుడి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నారు, ఏది మీకు ఎంత మాత్రమును హాని చేయదని వారితో చెప్పాడు. ప్రియులారా, దేవుడు ఎంతగానో మరి వారిని గూర్చి ఆ శిష్యులు, ఆ డెబ్బై మంది శిష్యులు వెళ్ళి సువార్త బోధించిన దాని గురించి ఎంతగానో ఆయన సంతోషించినట్లుగా మనం చూడవచ్చు ప్రియులారా. అయితే ఈ డెబ్బై మంది కూడా అలా మరి ఉండిపోయారా అని అంటే ఉండలేదు ప్రియులారా. మధ్యలోనే మళ్ళా వాడు వారు వెళ్ళిపోయినట్లుగా మనం చూడవచ్చు. యాహ చూడవచ్చు యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై వచనంలో మనం చూసినట్టయితే, ఆ కపెర్నహూములో ఆయన బోధించు సమాజ మందిరంలో ఈ మాటలు చెప్పారు. ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకున్నారు. ప్రియులారా, ఇక్కడ పై వచనాల్లో మనం చూసినట్లయితే యాభై నాలుగు నుంచి మనం చూసినట్లయితే, నా శరీరమును తిని నా శరీ నా రక్తం త్రాగువాడే నిత్య జీవానికి అర్హుడని యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాటలను వీరు గ్రహించలేక ఈ మాటలు కఠినమైనవిగా ఉన్నాయి, ఈయన ఈయనతో సాగాలి కొనసాగాలంటే చాలా కష్టతరంగా ఉందని వారు అనేక మంది కింద వచనాల్లో చూసినట్లయితే శిష్యులు అరవై ఒకటి వచనం, యేసు తన శిష్యులు దీని గురించి సనుగుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారా? అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూచిన ఎడల ఏమందురు? ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, కానీ మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను. విశ్వసించని వారెవరో తన్ను అప్పగింపువాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను. మరియు ఆయన తండ్రి చేత వారికి అను కృప అనుగ్రహింపబడకుంటే ఎవడను నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పితనను. అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు వెనుకదీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు అని చెప్పాడు. ఈ డెబ్భై మంది చివరి వరకు లేరండి ప్రియులారా. ఈ డెబ్భై మంది డెబ్భై మందిలో అందరూ వెళ్ళిపోయారు. పన్నెండు మాత్రం మొదట ఏర్పరచుకున్న పన్నెండు మాత్రం పన్నెండు మంది మాత్రమే మిగిలి ఉన్నారని మనం ఇక్కడ చదవగా చూస్తున్నాం ప్రియులారా. అంత కష్టతరమైనది ప్రభు యొక్క సేవ. మరి ఎవరు పడితే వారు సేవ చేయటానికి మరి ఇది సులభమైనటువంటి మార్గము కాదు, కష్టతరమైనటువంటి సేవ. మరి ఈరోజు అనేక మంది సేవకులు మరి బయలుదేరారంటే వారు కష్టతరమైనటువంటి సేవను చేస్తున్నారా, సుఖమైనటువంటి సేవను చేస్తున్నారంటే సుఖంగా ఉన్నటువంటి సేవను చేస్తున్నారు. అందుకనే మరి తిమోతికి రాస్తూ అపోస్తులైన పౌలు తిమోతికి రాస్తూ సేవకుడు అనేది ఎలా ఉండాలి అని అనేది చెబుతున్నాడు. ఒకటో తిమోతి ఆరో అధ్యాయము ఏడో వచనము, మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుపోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము. ధనవంతులగుటకు అపేక్షించు వారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్ము తామే పొడుచుకునిరి. దైవజనుడా, నీవైతే, ఇక్కడ తిమోతికి చెప్తున్నాడు, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము అని చెప్తున్నాడు ప్రియులారా. డబ్బు సంపాదన కోసం ఆ డబ్బును ప్రోగేసుకోవటం కోసం, ఆ డబ్బును పోగేసుకోవటం మూలంగా, ఆ డబ్బును ఆశించటం మూలంగా అనేకరమైనటువంటి శోధనలు మరియు కష్ట నష్టాలు వస్తున్నాయి. కనుక దానికి దూరంగా ఉండి నీవు ప్రేమ, భక్తి, విశ్వాసము, నీతి, ఓర్పు, సాత్వికాన్ని నీవు సంపాదించుకోమని మరి దేవుని సేవ చేస్తున్నటువంటి తిమోతికి పౌలు రాస్తున్నాడు. అయితే ఈనాటి సేవకులు అనేక మంది ముఖ్యంగా డబ్బును ఆధారం చేసుకునే సేవ చేస్తున్నటువంటి సేవ చేస్తున్నటువంటి సేవకులు అనేక మంది ఉన్నారు. అందరూ కాదు కానీ చాలామంది దీనిని ఆధారం చేసుకుని ఉంటున్నారు. అటువంటి వారిని చేర్చుకొనకపోయినా పర్వాలేదు ప్రియులారా, కానీ నిజముగా దేవుని యొక్క సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులను మనము చేర్చుకోకపోతే, వారి యొక్క మాట వినకపోతే మనకు నష్టం వాటిల్లుతుంది ప్రియులారా. దేవుని యొక్క సేవకుణ్ణి మనము ఆదరించే వారిగా ఉండాలి, ప్రేమించే వారిగా ఉండాలి. మరి ఆయన మాట, దేవుని యొక్క సేవకుని యొక్క మాట మనం వినేవారిగా ఉండాలి ప్రియులారా, ఎదురు తిరిగేవారిగా ఉండకూడదు. మరి దైవజనుడు ఏ రీతిగా ఉండాలి అనేది తిమోతికు రాస్తూ చెప్పాడు. అలాగే రెండవ తిమోతి మూడో అధ్యాయము మనము పదహారు నుంచి పదిహేడు వచనాలు చూసినట్టయితే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడినట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అని చెప్తున్నాడు. తప్పును ఖండించేవాడిగా ఉండాలట, తప్పును సరిదిద్దేవాడిగా ఉండాలంట, శిక్ష విధించేవాడిగా ఉండాలంట, మంచిని ఉపదేశించేవాడిగా ఉండాలంట. ప్రియులారా, ఈరోజు చాలామంది దైవ సేవకులు తప్పును తప్పులా ఖండించడం లేదు. దేవుని వాక్యాన్ని దేవుని వాక్యముగా ప్రకటించకుండా వారు వారి యొక్క జీవనాధారము కోసమై ప్రసంగిస్తున్నట్లుగాను ప్రార్థిస్తున్నట్లుగాను మనం అనేక మందిని చూడవచ్చు. అందుకనే రెండవ తిమోతి నాలుగో అధ్యాయము రెండవ వచనంలో వాక్యమును ప్రకటించము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, పరిపూ సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించము, గద్దించము, బుద్ధి చెప్పుము అని చెప్తున్నాడు. ప్రియులరా, ఎందుకంటే జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చుచున్నది అని చెప్తున్నాడు.
ప్రియులరా, ఈ విధమైనటువంటి బోధను మనము చేయకూడదని, తప్పును ఖండించేవారిగాను, తప్పును సరిదిద్దేవారిగాను, శిక్ష విధించేవారిగాను ఉండాలని. అందుకనే యేసుప్రభు వారు ఈ డెబ్బై మందిని పంపుతూ మీరు ఏది కూడా తీసుకువెళ్ళండి, డబ్బు కానీ ఏదన్నా సంచి కానీ ఏమీ తీసుకెళ్ళకండి. అంటే సంచి దేనికంటే వారు ఇచ్చేటువంటి ఆహారం కానీ, ఆహార పదార్థాలను కానీ, లేదంటే వారు ఇచ్చేటువంటి బహుమానాలు కానీ సంచిలో వేసుకొని మరి ప్రోగేసుకు రావటానికి కుదరదు అని చెబుతున్నాడు ప్రియులారా. మరి ఈరోజు మనం ఇచ్చినటువంటి కానుకలు కానీ, మనం ఇచ్చినటువంటి వస్తువులను కానీ, ఇన్ని రోజు అనేక మంది దైవ సేవకులు ప్రోగేసుకునే వారిగా ఉన్నారు. కానీ అలాగే పనివాడు జీతానికి పాత్రుడు అని చెప్తున్నాడు ఇదే వచనములు. కానీ ప్రోగేసుకునే విధానము, ధనాపేక్ష కలిగినటువంటి విధానము సేవకుల దగ్గర ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. అందుకనే వాళ్ళు పెట్టేది మీరు తినండి, మరలా ఇంకొక ఇంటికి వెళ్ళండి. అందుకని ప్రోగేసుకునే విధానం వద్దు. అందుకనే జాలినైనను దేనిని కూడా మీరు తీసుకువెళ్ళకూడదని చెప్తున్నాడు ప్రియులారా. అలాగే ఖండించేవారిగా, బుద్ధి చెప్పేవారిగా, గద్దించేవారిగా, ఉపదేశించేవారిగా సేవకుడు ఉండాలని చెప్తున్నాడు ప్రియులారా. అందుకనే గలతీలకు రాస్తూ ఆరో అధ్యాయంలో పదిహేడవ వచనం, నేను యేసు యొక్క శరీర యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడు నన్ను శ్రమ పెట్టవద్దు అని చెప్తున్నాడు ప్రియులారా. దేవుని యొక్క ముద్రలను తను భరించినట్లుగా, తను తన శరీరమందు ధరించినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని మరి పాటించి, అంటే దేవుని యొక్క ముద్రలు అంటే శ్రమలను శ్రమలను అనుభవించడానికి పౌలు గారు సిద్ధపడినట్లుగా, అందువల్లనే యేసు ప్రభు వారు మరి శ్రమ పట్టబడి ఉన్నట్టు ఈయన కూడా అనేక మార్లు మరి దెబ్బలు పొంది చెరసాలలో ఉంచబడి, బెత్తములతో కొట్టబడి, అనేక హింసలు పొందిన, రాళ్లతో కొట్టబడి అనేక హింసలు పొందినట్లుగా మనము చూడవచ్చు ప్రియులారా. ఆ విధముగా దైవ సేవకులు ఉండాలని చెబుతున్నాడు. ఆ విధమైనటువంటి దైవ సేవకులను మనమేం చేయాలి? గౌరవించాలి, ఆదరించాలి. వారు చెప్పినటువంటి మాటను విన్నట్లయితే రక్షణ పొందుతాం, వారిని ఆదరించినట్లయితే దీవించబడతాం. అలాగని వారిని చేర్చుకొనకుండా ఉన్నట్లయితే అనేకులను అదే అనేకమైనటువంటి కీడులు సంభవించి మనము నశించిపోతాము, సొదొమ గొమొర్రాల వలె నాశనము కాబడతామని చెప్పబడుతుంది ప్రియులారా. అందుకనే ఈ విధముగా దేవుని యొక్క సేవకులను తిరస్కరించినటువంటి కొంతమంది బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. ఎందుకంటే మోషేను దేవుడు ఎన్నుకున్నాడు, మోషేను ఆ ప్రజల వద్దకు పంపాడు. ఆ మోషే యొక్క మాట విన్నటువంటి ఫారో రాజు కానీ ఐగుప్తీయులు కానీ అనేక చిత్రహింసలు పొందినట్లుగా మనం చూస్తున్నాము. వారే కాకుండా తన తోటి సహోదరులైనటువంటి అహరోను సొంత అక్క, సొంత అన్న అహరోను మిరియాములు, ఆ మిర్యాము అహరోను కూడా దేవుడు ఏర్పరచుకొని పంపినటువంటి, దేవుడు ఎన్నుకున్నటువంటి మోషేను శారీరకమైనటువంటి తప్పులను గూర్చి వారు నిందించసాగినప్పుడు సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం చూసినట్లయితే మనం చూడవచ్చు ప్రియులారా. ఎనిమిదో వచనం ముఖ్యంగా చూసినట్లయితే, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును, కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరెలా భయపడలేదను. యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను. ప్రియులారా, ఈ విధముగా మిరియాను మిర్యాము అలాగే అహరోనులపై దేవుడు మోషేను గూర్చి మోషేను వారు మరి నిందిస్తున్నారని, మరి మోసే మోషే మీద విరోధముగా మాట్లాడుతున్నారని వారి మీద కోపపడినప్పుడు మిర్యాముకు కుష్టి వ్యాధి వచ్చినట్లుగాను క్రింది వచనాల వరకు చూసినట్లయితే మరలా ఆ అహరోను అయ్యో మేము పాపులము అని చెప్పేసి ప్రార్థించమని మోషేను అడిగినప్పుడు, మోషే ప్రార్థించినప్పుడు వారు మరలా దేవుని యొక్క కోపము వారి మీద రగులుకోకుండా ఉండటము మనం చూడవచ్చు ప్రియులారా. అందును బట్టి మోషేను ఎన్నుకున్నటువంటి దేవుడు, మనుషులమైనటువంటి మనము దేవుడు ఎన్నుకున్నటువంటి వాడిని మనము తిరస్కరించటము కానీ అతనికి విరోధముగా మాట్లాడడం కానీ చేయకూడదు. దేవుడే వారికి శిక్ష విధిస్తాడు, కానీ మనము శిక్ష విధించటానికి కానీ మా విరోధముగా మాట్లాడడానికి కానీ అర్హులము కాదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. అలాగే దేవుని యొక్క సేవకులను మరి చంపించినటువంటి మరి అహాబు యెజెబెలును గూర్చి కూడా దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు. దేవుని యొక్క సేవకులను వారు చంపించిన విధానమును గూర్చి రెండవ రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనము నుంచి మనం చూసినట్లయితే, కాబట్టి నా సేవకులైన ప్రవక్తలను హతము చేసిన దాన్ని బట్టి, యెహోవా సేవకులందరినీ హతము చేసిన దాన్ని బట్టి యెజెబెలునకు ప్రతీకారము చేయునట్లు నీవు నీ యజమానుడైన అహాబు సంతతి వారిని హతము చేయుము. అహాబు సంతతి వారందరూ నశింతురు. అల్పులలోనేమి గనులలోనే లేమి గనులలోనేమి అహాబు సంతతిలో ఏ పురుషుడును ఉండకుండా అందరినీ నిర్మూలము చేయుము అని చెప్తున్నాడు దేవుడు యెహూ అనేటువంటి రాజుకు. అహాబు రాజు దేవుని యొక్క ప్రవక్తలను అనేక మందిని మట్టుబెట్టాడు. తన యొక్క భార్య అయినటువంటి యెజెబెలు ప్రేరణ చేత ఆమె యొక్క మాట విని నాశనం చేసినందుకు వారి మీదకి నా సేవకులైన ప్రవక్తలను హతము చేసిన దాన్ని బట్టి మీ మీద నేను ఈ శిక్షను ప్రకటిస్తున్నాను. ఆ సంతతులు ఎవరునూ ఉండకుండా నాశనము చేయబడతారని చెప్పబడుతుంది ప్రియులారా. అందుకనే యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనములు చెప్తున్నాడు, యెహోవా వాక్కు ఇదే, వారు విననల్లని వారై నేను పెందలకాడ లేచి ప్రవక్తలైన నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన మా మాటలను ఆలకింపకపోయిరి. కనుక నేను ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను వారిని హింసించుచు భూరాజ్యములన్నింటిలో వారిని అటు ఇటు చెదరగొట్టుదును అని చెప్తున్నాడు. దేవుని యొక్క మాట వినకుండా, దేవుడు పంపినటువంటి సేవకులను సేవకుల యొక్క మాట వినకుండా ఉన్నటువంటి ఇజ్రాయేలును ఖడ్గము చేతను, యుద్ధాల చేతను, తెగుళ్ళ చేతను, అలాగే కరువు చేతను హింసిస్తూ వారందరినీ కూడా ఎక్కడ వారిని అక్కడ చెదరగొడతానని, భూరాజ్యాలంతట్లో భూరాజ్యములన్నింటిలో కూడా వారిని చెదరగొడతానని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. అందును బట్టి దేవుడు పంపినటువంటి సేవకులను ఆదరించేవారిగా ఉండాలి, వారిని ప్రేమించేవారిగా ఉండాలి, వారికి పరిచర్య చేసేవారిగా మనం ఉండాలి. అప్పుడే మనము దీవించబడతాము, రక్షించబడతాము, మనకు కలిగినటువంటి ఆపదలన్నింటిలో నుంచి తప్పించబడతాము. ప్రియులరా, దేవుని యొక్క ప్రవక్తలను నాశనము నాశనము చేసినందుకు యెజెబెలు అహాబు రాజు యొక్క కుటుంబానికి శాపం వచ్చింది. అలాగే ఇజ్రాయేలుకు కరువు, ఖడ్గము, అలాగే తెగుళ్ళ చేత వారు హింసింపబడ్డారు. మరి మోషేను తిరస్కరించినటువంటి అన్నదమ్ము అన్న అక్క చెల్లెలు అక్క అన్నగారైనటువంటి మిర్యాము అహరోనులు కూడా శిక్షింపబడ్డారు. కానీ దేవు దేవుని యొక్క సేవకుడైనటువంటి ఎలీషాను చేర్చుకొనడం ద్వారా సారేఫతు విధవరాలు ఒకటో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి మనం క్రింది వచనాల వరకు చదివినట్లయితే, సారేఫతు విధవరాలు ఏలియా యొక్క మాట విని మరి మూడున్నర సంవత్సరాల పాటు కరువు నుండి తప్పించబడింది. అలాగే చనిపోయినటువంటి బిడ్డను బ్రతికించుకుంది ప్రియులారా. అలాగే రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిది నుంచి క్రింది వచనాలు ముప్పై ఏడు వచనాల వరకు చూసినట్లయితే షూనేమీయురాలైనటువంటి గనురాలైనటువంటి స్త్రీ ఎలీషాకు ఆతిథ్యం ఇవ్వటం వల్ల, ఎలీషా ప్రవక్తకు ఆతిథ్యం ఇవ్వటం, దేవుని యొక్క సేవకుడైనటువంటి ఎలీషా ప్రవక్తకు ఆతిథ్యం ఇవ్వటం ద్వారా ఆమెను పిల్లలు లేని ఆమె పిల్లలను పొందుకొని చనిపోయినటువంటి బిడ్డను బ్రతికించుకున్నట్లుగా మనము చూడవచ్చు ప్రియులారా. అలాగే రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాల వరకు మనం చూసినట్లయితే ఇక్కడ ఇజ్రాయేలీల యొక్క చిన్నది చెప్పినటువంటి పని పిల్ల చెప్పినటువంటి మాట విన్నటువంటి నయమాను ఎలీషా ప్రవక్త వద్దకు వచ్చి, ఎలీషా ప్రవక్త తను మరి దగ్గరకు వచ్చి ముట్టుకుని లేదా దేవుణ్ణి ప్రార్థించి స్వస్థపరిచాడంటే, మరి ఎలీషా ప్రవక్త దూత ద్వారా నువ్వు యొర్దాను నదిలో మునగమని చెప్పినప్పుడు, ఏడు సార్లు మునగమని చెప్పినప్పుడు అదేంటని కోపగించుకుని వెళ్ళిపోతాడు. కానీ మరలా తన దాసుని యొక్క మాట విని ఎలీషా చెప్పినట్లుగా చేయటం మూలంగా కుష్ఠవ్యాధిని పోగొట్టుకోగలిగాడు ప్రియులారా. అంటే దేవుని యొక్క సేవకుల మాట విన్నటువంటి నయమాను కానీ, అలాగే మరి దేవుని యొక్క మరి మాట విన్న దేవుని సేవకుడైనటువంటి ఏలియా ప్రవక్త యొక్క మాట విన్నటువంటి సారెపతు విధవరాలు కానీ, దేవుని సేవకుడైనటువంటి ఎలీషా ప్రవక్తకు ఆతిథ్యం ఇచ్చినటువంటి షూనేమీయురాలైన కానీ మేలులను పొందుకున్నారు, దీవించబడ్డారు, ఆదరించబడ్డారు ప్రియులారా. దేవుని దీవెనలు పొందారు. అలాగే దేవుని యొక్క సేవకుల యొక్క మాటను తిరస్కరించినటువంటి వారు అహాబు, యెజెబెలు వారి కుటుంబము నాశనము చేతబడింది. అలాగే దేవుని సేవకుడైనటువంటి మోషేకు విరోధంగా మాట్లాడినటువంటి సొంత అక్క అన్న కూడా శాపం పాలయ్యారు, వ్యాధిగ్రస్తులయ్యారు. అలాగే ఫారో ఐగుప్తీయులు కూడా మోషే మాట వినక అనేక కష్ట నష్టాలను పొందినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ప్రభు ఈరోజు తన సేవకులను ఏర్పరచుకొని నీ దగ్గరకు నా దగ్గరకు పంపుచూ ఉన్నాడు. వారి యొక్క మాటలను విని వారిని ఆదరించినట్లయితే మేలును పొందుకుంటాం. వారికి విరోధంగా మాట్లాడి వారికి మరి కీడును తలపెట్టినా లేదా వారిని ఆదరించకపోయినా దేవుని యొక్క శాపాన్ని పొందుకుంటామని దేవుని యొక్క వాక్యం ఈరోజు నీకు నాకు బోధిస్తుంది ప్రియులారా. అలాగే దైవ సేవకులు కూడా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా వారు బోధించేవారిగా ఉండాలి, ఏ విధంగా జనులకు వారు బుద్ధి చెప్పుచు గద్దిస్తూ బోధించేవారిగా ఉండాలి, వారి తప్పులను ఖండిస్తూ బోధించేవారిగా ఉండాలి కూడా దేవుని యొక్క వాక్యము మనకు నేర్పుతూ ఉంది. కనుక దేవుని యొక్క సేవ చేసేటటువంటి వారు ఖండించేవారిగాను, బుద్ధి చెప్పేవారుగాను, శిక్షించేవారిగాను వారు తమ సేవను కొనసాగించాలని, అలాగే విశ్వాసులైనటువంటి వారు ఆ సేవకులను ఆదరించేవారిగాను, వారిని ప్రేమించేవారుగాను, వారి మాట విని రక్షణ పొందేవారిగాను ఉండాలని ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక అటు విధంగా జీవించుదాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. అందరికీ వందనాలు.